Hello friends, welcome back to our channel. ఒక చిన్న గ్రామం, అందులో శివుడికి అంకితమైన ఓ పాత శివాలయం ఉంది. ఆ ఆలయం పెద్దది కాదు, కానీ అక్కడ భక్తుల భావనకు అది కేంద్ర బిందువుగా ఉండేది. ప్రతిరోజు ఆ శివాలయంలో భక్తులు వెళ్లి దీపం వెలిగించేవారు, జలాభిషేకం చేస్తూ శివుని దీవెనలు కోరేవారు. ఓ రోజు ఆ ఊరికి వెలుపల నుంచి ఓ వ్యక్తి వచ్చాడు. అతనికి దేవుళ్ళంటే నమ్మకం లేదు, శివుడంటే ద్వేషం, శివాలయం అంటే అసహ్యం. అతని లక్ష్యం ఒక్కటే, ఆ శివాలయాన్ని నేలమట్టం చేయాలి. ఎందుకంటే అతని మనసులో కోపం, అహం, అధర్మం నిండిపోయి ఉన్నాయి. రాత్రిపూట భక్తులు ఎవరూ లేని సమయంలో అతను చేతిలో గొడ్డలితో ఆలయం వద్దకు వెళ్ళాడు. మొదట ప్రయత్నానికి సిద్ధమవుతుండగా హఠాత్తుగా అతని చేతి వేళ్లు కదలడం మానేశాయి. గొడ్డలి నేల మీద పడిపోయింది. అతను కాళ్ళు కంపించసాగాయి, నోరు తిప్పలేకపోయాడు. అంతలోనే ఆలయం నుంచి వెలువడే ఓ ప్రకాశం అతన్ని చుట్టుముట్టింది. ఆ వెలుతురు మధ్యన శివలింగంపై జ్యోతి కాంతిగా ఓ రూపం కనబడింది. అది పరమశివుడి రూపం. కళ్లతోనే ఆయన అగ్ని చూపించారు. కృపతో కాదు, కోపంతో ధర్మాన్ని నాశనం చేయాలని వచ్చిన వాడికి శివుడు చూపించిన రూపం అది. ఉదయం భక్తులు వచ్చేసరికి అతన్ని ఆలయం ముందే పడిపోయినట్లు చూశారు. శరీరం చెరిగిపోతున్నట్లు ఉంది. కానీ ఒకటే మాట అతని నోటి నుంచి వస్తోంది, క్షమించండి శివ, నన్ను రక్షించండి శివ. ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి అతను మారిపోయాడు. ప్రతిరోజు అదే ఆలయంలో కూర్చుని జపం చేసేవాడిగా మారిపోయాడు. ధర్మాన్ని నమ్మేవాడయ్యాడు. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.